Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మంచి స్నాక్స్ పిల్లలకి చేసి చూపిస్తానండి. అందుకోసం నేను 3 కప్పుల వరిపిండి తీసుకుంటున్నాను. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు వాము కొంచెం నలుపుకొని వేసుకోవాలి. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. మనం దీంట్లో నువ్వులు వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే మనకి నువ్వులు బాగా కనపడాలి అనుకుంటే నల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. నేనైతే తెల్ల నువ్వులే వేస్తున్నాను. నువ్వులు మనం టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చండి. నేను కొంచెం 4-5 స్పూన్లు వేసానండి. అలాగే సరిపడినంత కారం కూడా వేసాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో నేను 3 కప్పులు వరిపిండి తీసుకున్నాను కాబట్టి 1 కప్పు పుట్నాల పప్పు తీసుకొని వీటిని మిక్సీ పట్టుకొని పిండి తెచ్చుకుంటున్నాను. చూసారు కదా, పిండిని బాగా మెత్తగా పట్టుకొని మళ్ళీ ఏమైనా చిన్న చిన్న రవ్వలు ఉంటే అవి జల్లించుకుంటే పోతాయండి. ఇలా జల్లించుకొని పెట్టుకోవాలి. 3 కప్పుల వరిపిండికి నేను 1 కప్పు పుట్నాల పప్పు మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసానండి. నెయ్యున్నా వేసుకోవచ్చండి. నేను వెన్నపూసని కరిగించి వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. నీళ్లు పోసుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా బాగా కలుపుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి. మనం పిల్లలకి స్నాక్స్ కింద సాయంత్రం పూట పెట్టచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మెత్తగా కలుపుకున్నాను కదా పిండిని. ఇప్పుడు పెద్ద బాల్ ఒకటి తీసుకుంటున్నాను. మనం చూసారు కదా, చక్రాల గిద్దలు ఉంటాయి కదా, నేను సింగిల్ ఇది రిబ్బన్ పకోడీ అండి చేసేది. ఇలా ఒక హోల్ ఉన్నది తీసుకుంటున్నాను. ఇలానే కాకుండా 4 హోల్స్ ఉంటాయి చూడండి, అవి కూడా ఉంటాయండి. మనకి ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. నేను సింగిల్ హోల్ ఉన్నది తీసుకుంటున్నాను. దాంట్లో పెట్టుకుని దానికి కొంచెం మనకి మురుకుల గిద్దకి చుట్టూ ఆయిల్ రాసుకుంటున్నాను. ఆయిల్ రాసుకోవటం వల్ల పిండి ఈజీగా కిందికి దిగిద్దండి. చేతులు గట్టిగా ప్రెస్ అనే పని లేకుండా పిండి కొంచెం గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. మనకి మురుకులు గొట్టంలోంచి ఈజీగా దిగేటట్టు మనం పిండి కలుపుకోవాలి. మనకు ఒకటి వేస్తేనే అర్థమవుతుందండి. చూశారు కదా, ఇలా వేసుకోవాలి. మన ఇష్టం అండి, ఎలా అయినా ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు. ఇవి మళ్ళీ మనం చేసుకున్న తర్వాత ప్రెస్ చేస్తాం కదా, చిన్న ముక్కలుగా అయిపోతాయి. చూశారు కదా, ఈ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా కాల్చుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ రాగానే తెలిసిద్దండి. ఇప్పుడు మనం ఆయిల్లో వేస్తున్నాం కదా, రౌండ్గా వేసిన తర్వాత మనకి ఆయిల్ అంతా నురగ వచ్చేసింది కదా. ఈ నురగ మనకి ఇది ఫ్రై అవ్వగానే నురగంతా పోయిద్దండి, అదే మనకు గుర్తు. చూసారు కదా, ఆయిల్ అంతా నురగపోయింది. ఇప్పుడు ఇది ఫ్రై అయిందన్నమాట. దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోయిద్ది. ఈ కలర్ వస్తుందండి, ఆయిల్ నురగంతా తగ్గిపోతుంది. చూసారు కదా, నేను అన్నిటినీ చేశాను. రిబ్బన్ పకోడీ, చెక్క పకోడీ అన్న ఒకటేనండి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.